పొన్నూరు పొన్నూరు మన ఇన్ఛార్జి ధూళిపాళ్ల నరేంద్ర గారి పోరాటం ఊరికేం చేయలే. అక్కడ ఎంత బీభత్సం ఉందో ఇక్కడ కూడా అంతే బీభత్సం నడుస్తుంది. ఇక అదే చూపిస్తా, అంతే. అధికారులు రండి చూపిస్తాము. ఇంకా ఇంక కూడా కళ్ళు మూసుకొని మీరు చూపండి, మేము యాక్షన్ తీసుకుంటాం అనేది ఏంది? మీరు కంప్లైంట్ చేయండి, యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. మేము కంప్లైంట్ ఇచ్చాము, ఏమి యాక్షన్ లేదు. ఇప్పుడు చూపిస్తాం రండి.
అది మన నరేంద్ర గారి కంటే ఎక్కువ ఉంది.
నరేంద్ర గారి ఏం తెలుసు? వాళ్ళకి తేడా ఉంది. ఫోటో కూడా తీశారు.
ఈ మధ్య యాభై ఎనిమిది పైన ఉండింది మొత్తం ఒకసారి.
ఆ నుంచి ఇంకా లోపల ముప్పై అడుగులు ఉంటుంది సార్. ఆ నీళ్ళు ఉన్న కాడ నుంచి
ఇక్కడ ఉందిగా,
ఆ నీళ్ళు ఉన్న కాడ నుంచి ఇంకా ముప్పై అడుగులు ఉంటుంది.
యాభై అరవై అడుగులు ఉంటుంది.
ఇది యాభై అరవై ఉంటుంది. ఆ నుంచి ఇంకో ముప్పై ఉంటుంది నీళ్ళు తీసిన కాడ నుంచి, ఆ నీళ్ళ కాడ నుంచి.
గ్రావెలు అమ్ముకోవడం కూడా కాదు సార్, నీళ్లు కూడా అమ్ముకుంటున్నారు. మళ్ళీ స్టాక్ పెట్టుకుని నీళ్లు కూడా, కోరిల్లో నీళ్లు కూడా గ్రావెలతో పాటు.
ఈ నీళ్ళు ఎవరు కొంటారు?
మళ్ళీ జనాలే కాదు, ఊరి కాదు, గవర్నమెంట్ అయినా సరే వాళ్ళు నీళ్లు కూడా అమ్ముకుంటున్నారు. కేవలం
అది ఏంటంటే వానకు వచ్చే నీళ్లు లక్షల వేలు లక్షలకు అమ్ముకున్నారు నీళ్లు కూడా. మొన్న
ఒక లారీకి వచ్చి మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారు.
కరువు వచ్చింది.
సంవత్సరం కావాలి లేవు కదా, అట్లా ఈ పొలాలు వంద ఎకరం కలిసి
ఇది ఉంది కదా, ఇదే బాగా వస్తుంది.
ఇదే మిషన్ కోసం పోతారు సార్. ఒక్కసారి ఇది పడుతుంది ఊరగట్టు వచ్చి ఆ కొద్ది నుంచి మొత్తం బ్యాక్గ్రౌండ్ వచ్చింది.
అవతలకే ఉండండి నాలుగు అడుగులు సార్.
వెళ్ళిపోయింది చెరువులో బావిలో ఓట వర్షాలు వస్తాయి నిండిపోయింది.
ఒకసారి చూడండి సార్,
అప్పుడు ఏ పరిస్థితి?
ఒకసారి చూడండి సార్. అట్ట చిన్నపిల్లలు ఎవరైనా జారిపడ్డా ప్రాణాలు పోతాయి.
ఈతలు వేయటానికి వచ్చినప్పుడు కానీ సాయంత్రం కూడా చూస్తున్నా.
ఏయ్ ఇక్కడ దాదాపుగా అరవై డెబ్బై అడుగులు లోతు తవ్వారు. మరి కంప్లీట్గా ఈ వాటర్ ఇక్కడ పొల్యూటెడ్ వాటరు, గతం అంటే కరువు వచ్చినప్పుడు పొలాలకు కూడా ఈ వాటర్ అమ్మినారని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అంటే ఇక్కడ మరి వైసీపీ నాయకులు స్థానికంగా మట్టి, మట్టితో పాటు నీళ్లు, ఇక ఈ అన్నీ అమ్ముకోవడమే తప్ప ఇంక ఏం చేశారనేటువంటిది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రకృతి సిద్ధమైనటువంటి మట్టి అమ్ముకోవడం, ప్రకృతి సిద్ధంగా వచ్చేటటువంటి వాటర్ని అమ్ముకోవడం తప్ప ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు ఒక మట్టి రోడ్డు వేయడం కానీ, ఒక సిమెంట్ రోడ్డు వేయడం కానీ, లేదా ఒకరికి మంచినీళ్ళు ఇచ్చే బోరు వేయడం కానీ ఇవన్నీ ఏమి చేయలే. కేవలము ప్రజల ఆస్తి దోసుకోవడానికే పనిచేశారు. కాబట్టి వాళ్ళకు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ గ్రామస్తులు బుద్ధి చెప్తారు. ఆడుంది కదా ప్రొక్లేన్, అది పెడదాం. సరే, దాన్ని బండి గిండి అంత కంప్లైంట్ చేసేద్దాం సిఐకి, సిఐకి పొల్యూషన్ కంట్రోల్కి, మైనింగ్. ఫోటోలు తీయండి, ఫోటోలు తీసేసి కంప్లైంట్ ఇవ్వాలా గ్రామస్తులు. ఆ కంప్లైంట్ మేరకు మనం వచ్చాము, చూసాము, నిజ నిర్ధారణ ఇది. అది ఎందుకు తీసుకెళ్ళిపోతాము. ఎవరు చూపించండి.
ఇవన్నీగా వాళ్ళకి చూపించేస్తే గారు ఇది డేట్ల ప్రకారం మనం మొత్తం చూసేసి ఇప్పుడు ఆర్డీఓకి కలెక్టర్కి యాక్షన్ తీసుకుంటామన్నారు కదా, తీసుకోమంటున్నాము.
సార్ దీనికన్నా అక్కడ బాగుంటాయి సార్.
అది కూడా వెళ్దాం. అది
డంపింగ్ యార్డ్ వేస్ట్
నైట్ పెట్టి బళ్ళు దాచిపెట్టి పొగులు ఇది చేస్తున్నారు.
ఎన్ని ట్రిప్పులు ఉన్నాయి చూడండి.
గోపులనాడు పాలెం పొలివారు అంతవరకు కట్ చేశారు.
అంటే ఇవాళ తగ్గింది. మనం మనం వస్తామని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, నిన్నే వచ్చింది. కొంచెం యాక్టివిటీస్ తగ్గించారు.
మీరు అట్లా
సరే మీరు
ఇరవై
బండి నంబర్
తారీఖు కూడా ఇరవై తారీఖు కూడా నలభై ట్రిప్పులు పడిపోయింది. అవి టెన్ టైర్ల బళ్ళు, అవి టెన్ టైర్ బళ్ళు, చిన్న టిప్పర్లు కాదు, టెన్ టైర్ బళ్ళు. అది
రోజు ఇరవై ట్రిప్పులు ముప్పై ట్రిప్పులు జరుగుతుంది.
ఇది ఒక క్వారీలో
ఇది చూడండి, పదహారు పదిహేడు మూడు మూడు
నాలుగు వేలు
ఇలా ఈ విధంగా ఈ లారీ
నలభై టన్నులు పట్టింది
ప్రతిరోజు జరుగుతూనే ఉందండి. ప్రతిరోజు ఐదేళ్ల మీద జరుగుతూనే ఉంది. ఇవాళ కొత్తగా ఏం కాదు, ఐదేళ్ల మీద జరుగుతూనే ఉంది. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళు ఇబ్బంది పెట్టారు, కంప్లైంట్ ఇచ్చిన బెదిరించారు, ఇబ్బందులు పెట్టారు, రకరకాలుగా హెరాస్మెంట్ చేశారు. ఐదేళ్ల నుంచి సార్ జరుగుతుంది. పర్మిషన్ లేవు.
ఇప్పుడు ఏ తేదీ నుంచి ఎన్ని ట్రిప్పులు అనేది
ఇది ఇక్కడ వచ్చింది ఏంటంటే
గోతులు తవ్వేసి ఇది తీసుకుందామా? అక్కడ తీసుకుందాం,
చాలు కదా, బాగుంది సార్. ఆలి అన్న ఆడ పొల్యూషన్
తీసుకుంటా, మీరు అందరూ ఇట్లా అడ్డు వస్తే నాకు ఓకే సరే సార్, కానీ వాళ్ళ పని
వాయిస్ కొంచెం కిందకి, కొంచెం కిందకి.
ఇక్కడ మా పొలం ఏదైనా చదువుతున్నారని మనం అడిగాం అనుకోండి, అసలు నువ్వెవడు అక్కడ ఆపడానికి అంటాడు.
సీఐకి ఏం సంబంధం దీంట్లో?
వాళ్ళే తవ్విస్తున్నారు, వాళ్ళే
అదే సీఐకి ఏం సంబంధం
సంబంధం లేదు.
కంప్లీట్ ఇంటర్ మనం వెళ్ళాం అనుకో, వాళ్ళు యాక్షన్ తీసుకోవాలిగా, యాక్షన్ తీసుకోరు.
తీసుకోకపోగా?
తీసుకోపోగా నీకెందుకనే లెక్కలో మాట్లాడతారు,
మాట్లాడతారు, మనల్ని హెరాస్ చేస్తారు.
ఇప్పుడు ఒకటి మనం ఇది ఫోటోలు తీసి వీడియో తీసి కంప్లైంట్ చేద్దాం. ఎక్కడ మైనింగ్ చేయాలి, తర్వాత ఇది కూడా చేయాలి.
మైనింగ్ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు
సార్. ఒకటి సార్, గత ఐదేళ్ల నుంచి పర్మిషన్ లేకుండా అక్రమ తవ్వకాలు కంటిన్యూగా జరుగుతున్నాయి, రేయింగ్ బాబు జరుగుతూనే ఉంది.
వాళ్ళు.
క్వారీని ఏ ముప్పై అడుగులకు తీసుకెళ్లారు. తీసుకెళ్లేటప్పటికి నీళ్లు వచ్చేసాయి. ఈ జల ఏదైతే ఉంటుందో మొత్తం మన డ్రింకింగ్ వాటర్కి అంతా కనెక్ట్ అవుతుంది. సో ఈ పొల్యూషన్ అంతా కూడా మనం తాగే నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ లేయర్స్ అన్ని అక్కడ కలిసిపోతాయి భూగర్భంలో. సో ఇది మనం ఇమ్మీడియట్ గా అరికట్టాల్సిందే, తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటాం. మన ఓమనాయుడుపాలెంలో విచక్షణ రహితంగా ఈ క్వారీ చేయడం అనేటువంటిది మరి చాలా దురదృష్టకరం. ఇది ప్రజల జీవితాలతో చెలగాటమాడడం. ఇక్కడ వాటర్ వచ్చేంత వరకు దాదాపు ముప్పై అడుగుల పైన తవ్వడం అనేటువంటిది, ఎక్కడ మైనింగ్ చేయాలన్నా ఒకవేళ పర్మిషన్ ఉంటే ఆరు అడుగులు ఏడు అడుగులు, మనిషి చనిపోతే కూడా తవ్వడానికి ఆరు అడుగులకే పర్మిషన్ ఇస్తారు పూడ్చడానికి. మరి ముప్పై అడుగులు ఇంత లోతు తవ్వి ఇక్కడ నీళ్లు వచ్చేస్తే ఈ నీళ్లు తాగే నీటితో కలిసిపోయి మొత్తం పొల్యూషన్ అవుతుంది అన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా ఈ పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులకి లేదా దీన్ని తీసుకున్నటువంటి ఈ మట్టి దొంగలకి ఆ మాత్రం కూడా తెలివితేటలు లేవంటే ప్రజా జీవితంతో ఎంత చెలగాటమాడుతున్నారో తెలుస్తుంది. ఇది కంప్లీట్గా వైసీపీ ప్రభుత్వం అండదండలతో పంచాయతీ సర్పంచ్, తర్వాత పంచాయతీ సర్పంచ్ భర్త, మళ్ళా ఆయన ఒక ఇద్దరు ముగ్గురు వైసీపీ లీడర్లు కలిపి ఏమి మాకు ప్రభుత్వం ఉంది ఎవరేం చేసుకుంటారు అన్నటువంటి ఒక దొమ్మ పొక్కురుతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కనీసం ఈ చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలకి మంచినీటికి పొల్యూషన్ వస్తుందన్నటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు. కేవలం స్వార్థం స్వార్థం తప్ప మరొకటి లేదు. ఇప్పుడు దీంట్లో మళ్ళా ఏదైనా చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీల్లో ఒక వేస్ట్ తెచ్చి దీంట్లో పారేస్తే ఇంకా అది ఒక రకమైనటువంటి కెమికల్ ఇన్ఫెక్షన్, చర్మం మీద వ్యాధులు రావడం, బొబ్బలు వేయడం, ఇవన్నీ కూడా గొంతు నొప్పులు రావడం, కళ్ళు ఎర్రబడడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సినటువంటిది మరి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. దీంట్లో మేము సూటిగా అడుగుతున్నాం సూటిగా అడుగుతున్నాం ఇక్కడ గతంలో హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి సుచరిత గారు ఇదే గ్రామానికి వచ్చినప్పుడు గ్రామస్తులందరూ నిలదీశారు. నిలదీస్తే ఆమె ఏమి సమాధానం చెప్పుకోకుండా ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి ఈ సంఘటనలకు బాధ్యత వహించాల్సి వస్తుందని ఆమె పక్కనకి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు వైసీపీ ఇన్ఛార్జ్ గారు వచ్చారు. ఇన్ఛార్జ్ గారు వస్తే ఆయన ఆధ్వర్యంలో ఇది నడుస్తున్నట్టు లెక్క. ఇక్కడ జరిగే మామూళ్ళు, ఇక్కడ వచ్చేటటువంటి అనాధికారమైనటువంటి సొమ్ముతోనే రాజకీయాలు చేయడానికి వచ్చారు. అంతే తప్ప ప్రజా జీవితాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల మనుగడ కోసం ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో రాలేదన్నది ఇక్కడ స్పష్టమవుతుంది. మొత్తం ఓబులనాయుడుపాలెంలో ప్రజల యొక్క భవిష్యత్తు చిన్నాభిన్నం అవుతుంది. దీన్ని మనం ఇమ్మీడియట్గా అరికట్టుకోవాలి. గ్రామస్తులందరూ మేము ఒక అభిప్రాయానికి వచ్చి దీన్ని ఎలా అరికట్టాలో మేము ప్లాన్ చేస్తాం.
మాకు ఏంటంటే పోలీసు
అరిగా ప్రాబ్లం
సరే,
వారి దగ్గరికి వెళ్ళాం అనుకో, వాళ్ళు చేసుకోరు.
పెట్టినా చర్య లేదు.
ఓకే, అట్ట పట్టుకోండి
ఇట్లా దీని మీద ఏంటంటే మైనింగ్ వాళ్ళకి తెలియ తెలియకుండా జరగదు, అంటే పోలీసు వారికి తెలియకుండా జరగదు, పొలిటికల్ వాళ్ళకి తెలియకుండా జరగదు.
ఆర్డిఓ.
గ్రామ నాయకులందరూ కలిసి వాళ్ళతో కుమ్ముక్కై మామూలు వారం మామూలు పంచుకుంటా అట్లాగే ఒక ప్రైవేట్ నెట్వర్క్ అనమాట. ఎవరైనా వస్తున్నారు అని చెప్పేసి ఆ రోడ్ల కాడ వాళ్ళ కాడ వాళ్ళు కూడా సీసీ కెమెరాలు, వీళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకొని నెట్వర్క్ చేస్తారంటే అవినీతి ఏ స్థాయిలో జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఎంత అవినీతి చేశారో వైసీపీ వాళ్ళు గత ఐదేళ్ల నుంచి మనకు తెలిసిపోతుంది. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని మరి మనం ఎన్నుకునేది, మరి ఇలాంటి అక్రమంగా సంపాదించుకుని అక్రమంగా దోచుకునే వాళ్ళని మనం గెలిపించేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఇప్పుడు మనకు ఉందన్నమాట మన కళ్ళ ముందు.
విషయం ఏంటంటే ఇప్పుడు మనం వచ్చి ఇక్కడ దీని మీద మనం వచ్చి ఎంత స్పందించి ఏం చేసినా రేపు మార్నింగే మళ్ళీ ఇదే వర్క్ జరుగుతుంది. ఈ నాలుగేళ్ల నుంచి కూడా ఒక ఓబులాడపాలెం కాదు, వెంగళాపాలెం కాదు, చోడవరం కాదు, అది విషయం.
ఖచ్చితంగా వస్తారు పోతారు అంటున్నారు, కాసేపు గంట సేపు వెళ్ళిపోతారు, మళ్ళీ మన పని మనం చేసుకుందాం, మనకు అడ్డైందనే ధీమాతో ఉన్నారు,
అంత దారుణంగా ఉంది ఈ ప్రభుత్వం. అది
అన్ని వ్యవస్థల్ని
అంత ధీమాతో ఉన్నారు. కాబట్టి దయచేసి మైనింగ్ వారికి
మేనేజ్ చేసుకొని అది
తాకట్టుకున్నారు.
పోలీసు వారికి మా విజ్ఞప్తి ఏంటంటే తక్షణం ఇలాంటి చర్యల మీద, ఇలాంటి అక్రమ తవ్వకాల మీద దృష్టి పెట్టేసి వీరు అరికట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి
అండ్ భవిష్యత్తులో ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలని కోరుకుంటున్నాం.
సార్ సార్
ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇలాంటి అక్రమ మైనింగ్ కానీ అక్రమ ఇసుక దందాలు కానీ పూర్తిగా అరికట్టబడతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు
కాబట్టి ఇది కూడా తెలుగుదేశం జనసేన సంకీర్ణ కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.
సార్ అట్లా పట్టుకొని వచ్చాను జస్ట్ అట్లా.
సరే, ఇప్పుడు ఓబులనాయుడుపాలెం గ్రామస్తుల యొక్క ఆవేదన మనం చూసాం. రోజుకి ముప్పై ట్రిప్పులు, రోజుకు ముప్పై ట్రిప్పులు అంటే ఈ ఒక్క బుక్కులో, అంటే ఇక్కడ ఉన్నటువంటి బుక్కును బట్టి ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఇరవై ఒకటి వరకే మనకు దగ్గర దగ్గరగా నెలకు నెలకు ఆరు వందల ట్రిప్పులు, అంటే ఈ నలభై నలభై ఐదు రోజుల్లో వెయ్యి ట్రిప్పులు మట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్లడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య.
వంద సార్ కనీసం.
మరి ఇంత యథేచ్ఛగా పగలు జరుగుతుంది ఇక్కడ. పగలు ట్రిప్పులు వెళ్ళింది దాదాపు ఇరవై, రాత్రి వెళ్తున్నది పది. అది క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది, లారీ నంబర్లతో సహా ఉన్నాయి.
ఇది ఒక పాయింట్ సార్, ఈ ఒక్క నుంచి ఇలాంటి నాలుగైదు ఉన్నాయి.
ఇది ఒక లారీ నుంచే ఇలాంటివి నాలుగైదు ఉన్నాయి. ఒక్కొక్క ట్రిప్పుకి నాలుగు వేల రూపాయల చొప్పున ముడుపులు అందుతున్నాయి. ఇది సత్యం. ఇక్కడ ఈ క్వారీ చేసేటటువంటి నిజంగా పర్మిషన్లు ఉంటే ఈరోజు మేము ఇక్కడికి వస్తున్నాము, ప్రజలందరూ మంచినీళ్ళు పొల్యూషన్ అవుతున్నాయి, మాకు ఇబ్బందిగా ఉంది అని వాళ్ళందరూ కోరితే అసలు ఏం జరుగుతుందని చూడడానికి వస్తే ఇక్కడ క్వారీ చేసే వాళ్ళకి నిజంగా పర్మిషన్ ఉంటే ఒక బోర్డు పెట్టుకొని ధైర్యంగా చేయాలి. ఇది దొంగతనంగా జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ వదిలేసి అక్కడికి వెళ్ళిపోయారు. సో ఇది అధికారులు గమనించాలి, అధికారులు గమనించాలా, మైనింగ్ అధికారులు, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ. మరి ఏదైనా ఆధారాలతో చూపితే యాక్షన్ అంటున్నారు కాబట్టి ఆధారాలతో చూపుతున్నాము, యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం మీ మీద ఉంది.
సో దీని మీద ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ఇక మీరు యాక్షన్ తీసుకోలేకపోతే ఇది ప్రజల చేతిలోకి వెళ్తుంది. తర్వాత మరి ఏ రకంగా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. కాబట్టి వెంటనే దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ అక్రమ మైనింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇమ్మీడియట్గా ఈ మైనింగ్ ఆపాలి. తర్వాత ఈ అక్రమ మైనింగ్ మీద పెనాల్టీలు వేయాలి. హండ్రెడ్ పర్సెంట్ అంటే hundred times, not hundred percent, hundred times penalty వేయడానికి మైనింగ్ యాక్ట్ సహకరిస్తుంది. మరి మైనింగ్ అధికారులు ఇక్కడ డైరెక్టర్ మైనింగ్ కానీ లేదా అసిస్టెంట్ డైరెక్టర్ మైనింగ్ కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? మళ్ళీ ఇక్కడేమో గత నాలుగైదు సంవత్సరాలుగా ఎవరు ఇది ప్రతిఘటించినా వాళ్ళ మీద కేసులు. అసలు సిఐకి దీనికి సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజల్లోకి వచ్చింది కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచించాలి, ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు ఆలోచించాలి. ముఖ్యంగా బరితెగించినటువంటి వైసీపీ నాయకులు గట్టిగా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. ఈ ఏదైతే ఇక్కడ మింగారో దాన్ని అనా పైసలతో సహా వడ్డీతో సహా కక్కించడానికి మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద వీళ్ళు పెనాల్టీలు వేయకపోతే మేము పెనాల్టీలు వేస్తాం. ఆ వచ్చినటువంటి డబ్బు ఈ గ్రామానికి ఉపయోగపడేటట్టు చేయడం అనేటువంటిది చేస్తాం.